V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సార్ ముని మనవడు యశ్వంత్ అంబేద్కర్ కీసర మండల పరిధిలోని కీసర ప్రధాన చౌరస్తాలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి భీమ్రావ్ యశ్వంత్ అంబేద్కర్ పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కీసర మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్మ సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తొడం శ్రీనివాస్, మహిళలు, నాయకులు, అంబేద్కర్ అభిమానులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మునిమనుమడు పెద్దలు భీమరావు యశ్వంత్ సార్ గారికి కీసర మండల అంబేద్కర్ సంఘం తరపున ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాము. సార్, మీరు మేము ప్రతి ఆదివారం ప్రతిరోజు లేచిన వెంటనే ఆ మహనీయుణ్ణి అంబేద్కర్ గారు లేకపోతే మా జీవితాలు ఎక్కడుండునో, మేము అసలు ఈ దేశంలో పుట్టే వాళ్ళమా కాదా అని ఆలోచన చేసుకునే వాళ్ళము సార్. ఆ మాకు భగవంతుడు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఎందుకంటే అతను చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు ఆయన పడ్డంటి పడ్డటువంటి బాధలు ఎవరు పడకూడదని అతను విద్యతోనే సమూలమైన మార్పు తెస్తుందని భావించి అతను ఎంత కష్టమున్నా సరే చదువును మాత్రం విడిచిపెట్టలేదు. ఆ చదువే ఇక్కడ మమ్మల్ని అందరినీ బతికిస్తుందని మేము తెలియజేస్తున్నాము సార్. మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనుమడుగా మా కీసర గడ్డ మీదికి రావడం మాకెంతో సంతోషం ఉంది సార్. ఇక్కడ మీరు ఉండడం మాకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేస్తూ, మీరు ఈ యొక్క అంబేద్కర్ గారి పూలమాల వేయడం మాకు ఎంతో అభినందనగా విషయంగా మేము తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు పెద్దలు.
రావు అంబేద్కర్ గారి మన్మడు మన కీసరకు రావడం చాలా ఆనంద ఆనందకర విషయము. జై భీమ్.
సంఘం తరఫున ఇక్కడికి విచ్చేసిన అంబేద్కర్ ముని మునిమన్మడు గారు చాలా మాకందరికీ గర్వకారణం. అంబేద్కర్ అడుగుజాడల్లో మనమందరం నడవాలి. అవి మనము ఆయన అడుగుజాడల్లో నడిచి మనము పబ్లిక్లోకి తీసుకుపోతేనే చాలా బాగుంటుంది. ఆ యశ్వంత్ లాగా కూడా మనము ఎదగాలి, ఆయన బాటల్లో కూడా నడవాలి, అంబేద్కర్ లాగానే మనము చెయ్యాలి అని నేను చాలా గర్వపడుతున్నాను. సార్ గారు వచ్చినందుకు నాకు కలుస్తాడో కలవడో అనుకున్నాను, కానీ ఇక నా అదృష్టం అనుకోవాలి. సార్ యశ్వంత్ సార్ గారికి చాలా ధన్యవాదాలు. పూర్తి మన అందరికీ కూడా ధన్యవాదాలు. ఇలా మనము ముందుకు పోతుంటేనే మనకు బాగుంటుంది. మనతో పాటు వేరే వాళ్ళు కూడా వస్తారు కాబట్టి కంపల్సరీ గౌరవనీయులు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు.
అంటే మేము అంబేద్కర్ విగ్రహాలను చూసినాం కానీ వాళ్ళ కుటుంబాలను అయితే ఇప్పటి వరకు మేము చూడలే. కానీ మాకు అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మా కీసర మండలం కూడా ఇప్పుడు అంబేద్కర్ గారి మునిమనుమడు భీమరావు యశ్వంత్ సార్ ఇక్కడ రావడానికి ప్రత్యేకమైన తలవంచి నమస్కారం చేస్తున్నాను సార్ మీకు. ఎందుకంటే మా తెలంగాణలో వచ్చి మరి మారుమూల గ్రామాలకు వచ్చి అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మా మండలంలో కూడా మీరు వచ్చి మాకు మీ చేతుల మీదుగా మీ తాతగారికి పూలమాల వేస్తుంటే మాకెంతో సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే మేము ప్రతి వారము ఇక్కడ కార్యక్రమం జ్ఞానమాల కార్యక్రమాలు చేపించేసి మేము అన్ని అన్ని గ్రామంలో నుంచి అన్ని యువతను పెద్దలను చిన్నలు పిలిపించి ప్రతి వారం ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తూ ఇక్కడ మేము ఒక ఆ పెద్ద ఆయనకు ఆయన రాసినటువంటి హక్కులు, ఆయన సాధించిన ఆయన పడ్డటువంటి కష్టాలు, ఆయన మనకి ఇచ్చినటువంటి ఆ హక్కులు చదువులు అన్ని రానున్న యువతకు చిన్నలు పెద్దలు మేము తెలియపరచుకుంటూ మేము ఇక్కడ అందరినీ కలుపుకొని అంబేద్కర్ అంటే ఒక కులానికి ఒక మతానికి చెందినవాడు కాదు. అంబేద్కర్ అంటే ఒక రాజ్యాంగ రచయిత.
ఆయన దేశం కోసం పోరాడిండు, దేశం కోసము ప్రాణాలు త్యాగం చేసిండు. ఆయన కుటుంబం కూడా పట్టించుకోలే. ఆయన కుటుంబం కూడా అక్కడ ఆ బతిహీనంగా ఇదవుతున్నారంటే కూడా ఆయన పోకుంటే కూడా అక్కడ ఆయన మన యుద్ధం చేస్తూ పోరాటం చేస్తూ మన రాజ్యం కోసం చాలా కష్టపడ్డాడు. ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఆయన ఎన్ని ఎదుర్కొలు వచ్చినా కానీ తప్పి ఎదుర్కొంటూ మనకి ఆయన పెట్టిన భిక్ష. ఆయన మనకి ఇలా చదువులు వస్తున్నాయి, చదువుకుంటున్నామంటే, ఇలా తెల్లబట్టలు వేసుకొని రోడ్డు తిరుగుతున్నామంటే కూడా ఆయన పెట్టిన భిక్షనే. లేకుంటే మనం ఎక్కడ ఉండిపోదుమో. అంబేద్కర్ దేశాన్ని రాజాన్ని రాయకుంటే మనకి రాజ్యం వచ్చునో రాకపోనో, అంబేద్కర్ లేకుండా మనకి బతుకులు ఉండునో ఉండకపోనో, మనం ఏ చీకటి బతుకులలో ఉండిపోదుమో. మనకి వెలుగులిచ్చి అన్ని జ్ఞానం ఇచ్చి చదువులిచ్చి వెలుగులిచ్చిన మహానుభావుడు, మహనీయ దేవుడు. ఆయన తర్వాత అంబేద్కర్ తర్వాతనే అందరు దేవతలు. ఎందుకంటే ఆయన జ్ఞానాన్ని ఇచ్చిండు, మనకు చదువులు ఇచ్చిండు, బుద్ధి ఇచ్చిండు, హక్కులు ఇచ్చిండు, పోరాడమన్నాడు, కష్టపడమన్నాడు. ఆయన స్థితిలో ఎన్నెన్ని అవమానాలు ఎదుర్కొండో అవన్నీ కూడా నేను మీకోసమే ఎన్ని కష్టాలు పడ్డ బిడ్డ, మీరు సుఖంగా బతకండి, మీరు మంచి హాయిగా బతకండి అని మనకైనా ఈ స్వేచ్ఛ జీవితాలు ఇచ్చింది. కాబట్టి ఆయనను స్మరించుకుంటూ ప్రతి వారం ప్రతి వారం వారం ఇక్కడ మేము ఇక్కడ పూలమాల కార్యక్రమం నేర్పిస్తున్నాము. అదే విధంగా ఈ రోజు ఎంతో పుణ్య దినం అనుకోవాలి. మా కీసర రామలింగేశ్వర స్వామి సన్నిధిలోకి వచ్చి ఆయన తాతగారు అటువంటి మునిమన్మడు మునిమన్మడు మన భీమరావు యశ్వంత్ సార్ ఇక్కడ వచ్చి ఆయన పూలమాల వేసి మమ్మల్ని సపరేట్ పూజ చేస్తారంటే సంతోషం సార్. ప్రత్యేక మా యొక్క కమిటీ, మా యొక్క కీసర మండలం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు జై భీమ్ తెలియజేస్తున్నాను సార్. జై భీమ్.
గ్రాండ్ సన్ గౌరవనీయులు యశ్వంత్ సార్, భీమరావు యశ్వంత్జీ ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఈరోజు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఫలాలు మనందరం ఈరోజు స్వీకరిస్తూ లబ్ధి పొందుతూ అనేక అంశాలలో ఈరోజు మనం లబ్ధి పొందడం జరుగుతుంది. కావున వారిని ఎవ్రీ వారం మనం స్మరించుకోవడం జరుగుతుంది. కావున అంబేద్కర్ గారి యొక్క వంశపారంపర్యమైనటువంటి గొప్ప వ్యక్తి యశ్వంత్ సార్ గారు, నేషనలిస్ట్ నేషనల్ సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపకులు, అధ్యక్షులు గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా వారికి కీసర మండల ప్రజల తరపున అపూర్వమైన స్వాగతం తెలియజేస్తున్నాము. కీసర మండల అంబేద్కర్ సంఘం వారి తరపున చాలా సంతోషం వారిని చూడడం కూడా. We are happy to see you sir, we are happy to see you, like glad to meet you sir, happy to touch with you sir. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని టచ్ చేసినందుకు కూడా చాలా సంతోషం.
I have no words explain to other because sir గారిని మనం ముందడుచుకొని మాట్లాడడం నాకు మాటలు రావడం లేదు. చాలా ఆనందకరమైన విషయం, చాలా సంతోషం. గొప్ప వ్యక్తి ఈరోజు కీసర గడ్డ మీద అడుగు పెట్టడం, అంబేద్కర్ గారి యొక్క ముని మనవడు గ్రాండ్ సన్ భీమరావు రామ్జీ గారి యొక్క వంశపారం వంశం అంశం అయినటువంటి గొప్ప వ్యక్తి, గ్రేట్ పర్సన్ ఇక్కడికి రావడం మనందరికీ చాలా సంతోషకరమైన విషయం.
నా సార్ పరిచయం చేస్తుందా ఇక్కడ?
చాలా హ్యాపీ, చాలా సంతోషం sir. Thank you sir, thank you sir.
Jai Bhim association president గారు ఆహ్వానించిన మన అంబేద్కర్ గారికి, భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారికి ఇవాళ మేము ఆంధ్రాలో మూడు దినాల నుంచి ఉండి మూడు దినాల్లో రెండు ర్యాలీలు అయినాయి, రెండు స్టాచ్యూలు ఓపెనింగ్ అయినాయి, ఒక పెద్ద ర్యాలీ అయిపోయింది, ఇంకొక గ- మన సభ అయింది రిపబ్లికన్ పార్టీ నుంచి. చాలా మంచిగా ఆ నుంచి పొద్దుగాల బయలుదేరి సార్ కంటిన్యూ ఒక నెల నుంచి తిరుగుతూనే ఉన్నారు. మనము స- అంబేద్కర్ సార్ మనకి ఆస్తి, వాళ్ళ వారసుకు ఏం ఆస్తి ఇయ్యలే. వీళ్ళు కూడా మొత్తం పబ్లిక్ కోసం వారంలో పది దినాలు సార్ ఇప్పుడు ఐదు దినాల నుంచి బెంగళూరు నుంచి వైజాగ్ పోయింది, వైజాగ్ నుంచి విజయవాడ, విజయవాడ ఒంగోలు, ఒంగోలు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి బొంబాయి పోవాలి మళ్ళా సార్కి. Sir, I'm very very happy that you came to Telangana by request of Bhim Jai Bhim Association. Thank you once to all. Thank you.
నమస్కారాలు. Good morning, sir. Actually, this is Chiranjeevi sir from Yadgarpalli Ambedkar Sangham president. We are very happy to say that every week here we are conducting a Jnanamala Karyakramam that's held uh, since one thirty-two weeks from here. One of our uh, Mandal team will be conducting here, and uh, they will be calling each and each guest in every week. They will be participating and they will be contributing a cultural activities also. In the birth and uh, death anniversaries, they will be celebrating a lot of programs here, sir. From the Ambedkar committees, we are planning a lot of programs in this Keesara Mandal, and uh, every committee member people will be participating in each and every village. They will be taking an uh, opportunity to develop our community people to enter into education. They want to they want to develop the people to be uh, in the line of education, sir. Most of the people from here are from the rural backgrounds. They are uh, unable to know the process, what the Ambedkar is going and what kind of he has given an uh, uh, information to the future people. The generation which is developed, that comes under, uh, the development will be under only education. And uh, myself, sir, he is my father. Uh, he is an uh, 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 Keesara, president of Keesara Mandal, and I was a sir, I was work- working as a teacher in a private sector.
So I am very proud to see you, sir, here, and I am very proud to uh, uh, that I am speaking in front of you, sir. I am very much happy to share this, and I am not getting any words to, in front of you how to speak also, because you are a big social worker and you are a grandson for this our uh, beloved God, Doctor B R Ambedkar ji. I am very much thankful here to having you in the presence of Keesara Mandal, sir, in the headquarters. Okay, thank you so much, sir. Thank you for
చాలా సంతోషకరమైనటువంటి రోజుగా భావిస్తున్నాము. నా పేరు రాములు, నేను ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ మెంబర్ను, కీసర డివిజన్ కొత్తగా పరిచయం అవుతున్నా. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మునిమన్మడు ఈ ప్రాంతానికి రావడము చాలా సంతోషము. మనం ఏంటంటే అంబేద్కర్ గారిని చూడకుండా కానీ వారి తరం మనుషులను చూస్తున్నందుకు మనందరము సంతోషపడవలసిన విషయం. ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకునేది ఏంటంటే, ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ నర్రా రవికుమార్ గారి ఆధ్వర్యంలో నూట డెబ్బై నాలుగవ వారము ప్రతి వారము జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నిన్నటికి డెబ్బై నాలుగు వారాలు పూర్తి చేసుకున్నాము. ఇలా ఘట్కేసర్ మండలంలోని దాన్ని ఆదర్శంగా తీసుకొని కీసర మండలంలో కూడా నూట ముప్పై నాలుగు వారాలు కంప్లీట్ చేసిన కీసర మండల కమిటీ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రకారంగా ఘట్కేసర్ మండలంలోని ప్రతాప్ సింగారంలో కూడా డెబ్బై వారాలు పూర్తి చేసుకున్నారు. హైదరాబాద్ లో కూడా యాభై తొమ్మిది వారాలు పూర్తి చేసుకున్నారు. ఇలా అంబేద్కర్ గారి విగ్రహానికి ఎక్కడ ఉన్నా కానీ ఆ విగ్రహాన్ని ఆయనను స్మరించుకుంటూ, అదేవిధంగా మరి డిపో వాళ్ళు కూడా ప్రతి మంగళవారం కూడా మా అంబేద్కర్ గారి జన్మదినం అని చెప్పేసి వాళ్ళు కూడా ఆ జ్ఞానమాల సమర్పిస్తున్నారు. అంబేద్కర్ లేకుంటే మనం ఏమైపోదుము అనే పాట ద్వారా మన జీవితాలను బాగుపరిచిన మహనీయుడు, మహాత్ముడు అంబేద్కర్ గారిని స్మరించుకోవడం ఎంతో రుణపడి ఉన్నాము. మనమందరము ఆయన చూపిన బాటలో వెళ్ళాలి. మన పిల్లలు కూడా బాగా చదివి ఉద్యోగస్తులుగా ఉండాలని, జ్ఞానవంతులుగా పెరగాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి కీసర మండల అంబేద్కర్ సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆనందకరమైన విషయం ఏమిటంటే మనము అంబేద్కర్ గారిని చూడలేకపోయినాం. అంబేద్కర్ గారి మునిమనుమడైన భీమరావు యశ్వంత్ సార్ గారిని చూడడం చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడికి ఇచ్చేసినందుకు యశ్వంత్ సార్ గారికి బహుత్ శుక్రియా.
ఈరోజు కీసర మండల హెడ్ క్వార్టర్కి అంబేద్కర్ గారి మనుమడు రావడం చాలా శుభసూచకం. అది తెలుసుకొని నేను కూడా రావడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి కేడర్, మరి అంబేద్కర్ సంఘం మరియు దాని ఉపసంఘాలన్నీ కూడా ఇక్కడ ఎంతో శ్రద్ధతో మీరు ప్రతి వారం నిర్వహిస్తున్నటువంటి నూట ముప్పై రెండు వారాలు నిర్వహించినటువంటి ఈ గొప్ప కార్యక్రమాలను బట్టి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అత్యున్నతమైన స్థాయికి తీసుకువెళ్లే ప్రక్రియలో భాగంగా ఈరోజు వారి మనుమడు, the grandson of Babasaheb Ambedkar ఈ ఊరికి రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇందుకొరకు కృషి చేసినటువంటి పెద్దలైనటువంటి వారు, విఘ్నులైనటువంటి అంబేద్కరిస్టులందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you and all.